ఒకరోజు ఒక సేట్ తన షోరూం ప్రారంభోత్సవానికి ఒక పెద్దాయన్ను ఆహ్వానించాడు. కార్యక్రమానంతరం ఆ పెద్దాయనకు తగిన సత్కారం చేసి, నా షోరూంలో దాదాపు ఇరవై వేల రకాల వస్తువులున్నాయి, వీటిలో మీకు నచ్చినవి ఎన్ని కావాలన్నా తీసుకోండి అని అన్నాడు. పెద్దాయన ఒక చిరునవ్వే నవ్వి, నిజానికి నాకు బ్రతకడానికి అత్యవసరం అనిపించే వస్తువు అయితే ఇక్కడ ఏది కనిపించట్లేదు. అయినా ఒక మనిషి సుఖంగా ఉండడానికి ఇన్ని వస్తువులు అవసరమంటారా? అసలు మనిషి తన జీవితకాలంలోనైనా వీటన్నిటినీ వాడగలుగుతాడంటారా? నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది మరి అన్నాడట. నిజమే కదా, ఎయిర్ ఫ్రెషనర్ లేని కాలంలో ఎంతమంది శ్వాస ఆగిపోయిందండి. ఫేస్ వాష్లు వాడకుంటే ఎవరైనా నల్లగా మారిపోతున్నారంటారా? హోమ్ థియేటర్ తెచ్చుకుని ఎంతమంది కళాకారులు అయ్యారో మరి. మృదువుగా, ఒత్తుగా, నల్లగా, నిగనిగలాడే జుట్టున్న వాళ్ళంతా హెయిర్ కండిషనర్స్ వాడుతున్నట్లేనా? డైనింగ్ టేబుల్ మీద భోజనం చేసేవారికి మోకాళ్ళ నొప్పులే రావట్లేదా? కొంచెం ఆలోచించండి. హ్యాండ్ వాష్లు లేకుండా ఎంతమంది తాతయ్యల కడుపులో పురుగులు పడ్డాయి చెప్పండి. మనమేదో డియోడరెంట్ రాసుకున్నామని వాసన మూచి చూడ్డానికి మన దగ్గరికి ఎంతమంది వస్తున్నారు? నిజం చెప్పాలంటే నేను సుఖంగా ఉంటున్నాను అని నిరూపించుకోవడానికి మాత్రమే మనం ఇవన్నీ చేస్తున్నాం. కానీ వీటి వల్ల మనం ప్రకృతికి, సహజత్వానికి బాగా దూరం అవుతున్నాం. లేదంటే కొంగలు ఎప్పుడైనా షాంపూతో స్నానం చేయడం మీరు చూసారా? నెమలి తన రంగును కాపాడుకోవడానికి ఏ కండిషనర్స్ వాడుతుంది చెప్పండి? పిల్లికి ఎప్పుడైనా కంటిలో శుక్లాలు వచ్చాయంటారా? ఏ షాంపూలు వాడకున్నా కుందేలుకు ఒక్క వెంట్రుకైనా రాలుతుందా చెప్పండి? అంతెందుకు, ఇన్హేలర్లు, బాంబులు వాడకపోయినా కుక్క వాసన పసిగట్టే సామర్థ్యాన్ని ఎప్పుడు కోల్పోవడం లేదే. ఇన్సులిన్ వేసుకోకుండానే తేనెటీగల షుగర్ లెవెల్ ఎప్పుడూ అదుపులోనే ఉండడం లేదా? ఏ అలారం లేకున్నా సమయానికి కోడి కుక్కరుకో అని అరవట్లేదంటారా? కానీ ఒక్క మనిషి మాత్రమే డబ్బులిచ్చి మరీ కష్టాలను, దుఃఖాలను కొని తెచ్చుకుంటాడు. కరెంటు పోతే ఒక చింత, ఇంటర్నెట్ బంద్ అయితే మరో చింత, మొబైల్ ఛార్జర్ పని చేయలేదని ఒకరు విసుక్కుంటే కేబుల్ టీవీ రాలేదని మరొకరు ఏడుస్తారు. మేకప్ సరిగా లేదని ఓ అమ్మ బెంగ పెట్టుకుంటే మ్యాచింగ్ డ్రెస్సే దొరకట్లేదని ఓ అమ్మాయి నిరాశ. ఎటు చూసినా ప్రపంచంలో చింత, దుఃఖం, భయం, నిరాశ, నిస్పృహలే కనిపిస్తున్నాయి. ఒక మనిషి పది నిమిషాల్లో కనీసం ఓ ఇరవై సార్లైనా అసంతృప్తికి, అశాంతికి, అసహనానికి గురవుతున్నాడనడంలో ఎటువంటి సందేహమూ లేదు.
కానీ పచ్చడి మెతుకులు తిని ఆరు బయట చెట్టు కింద ఒక పేదవాడు హాయిగా నిద్రపోగలుగుతున్నాడు. అటువంటి వాడిని ఏడిపించాలంటే మాత్రం ఆ దేవుడు దిగి రావాల్సిందే. సుఖమన్నది వాస్తవానికి ప్రతి ఒక్కరి అంతరంగంలోనే దాగి ఉంది. అది ఆత్మ స్వధర్మం. మనల్ని మనం యథార్థంగా గుర్తించగలిగిన నాడు, ఎదుటివారిని మనలాగే చూడగలిగిన నాడు ఆ సుఖమెంతో దూరం లేదు. కానీ మనమంతా ఆర్భాటాలకు, హంగులకు, ఇతరుల ముందు మనల్ని మనం ప్రదర్శించుకోవడానికి అలవాటు పడ్డాం చూసారా? లేదంటే మనిషి సుఖంగా జీవించడానికి పెద్ద ఖర్చేమీ కాదు. కానీ ఆ సుఖాన్ని అందరి ముందు ప్రదర్శించాలనుకున్నప్పుడు చాలా పెద్ద మూల్యమే చెల్లించాల్సి వస్తుంది. ఈరోజు ప్రపంచంలో ఎన్ని సుఖ సాధనాలు, సౌకర్యాలు పెరుగుతున్నాయో మనిషి అంతగా దుఃఖంలో మునిగిపోతున్నాడు. ఒంటరితనంతో నా అన్నవారే లేక సత్సంబంధాలకు, వారి ప్రేమలకు దూరం అవుతున్నాడు. మీకిది యథార్థం అనిపిస్తే దయచేసి అందరినీ జాగృతం చేయండి. అనవసరమైన ఖర్చుల నుండి అందరినీ రక్షించండి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీరు సుఖంగా ఉండడానికి ఖర్చు చేయండే కానీ ఆ సుఖాన్ని అందరి ముందు ప్రదర్శించడానికి కాదు.